ఏదైనా విపత్తును చావులతో తూకం వేసి చెబితే బాగా అర్థమవుతుంది. ఉదాహరణకి వాయు కాలుష్యం. ఈ కాలుష్యం 2021వ సంవత్సరంలో ఎంతమంది ఉసురు తీసిందో తెలిస్తే గుండెలు అవిసిపోతాయి. అక్షరాల 81 లక్షల మందిని మింగేసింది. యునిసెఫ్ సాయంతో అమెరికాలో పనిచేసే health effects institute ఈ వివరాల్ని జూన్ 19న ప్రపంచం ముందు పెట్టింది. అత్యధిక జనాభా కలిగిన భారత్, చైనాల వాటా కూడా ఇందులో చాలా పెద్దది. ఆ కాలుష్యం బారిన పడి భారత్లో 21 లక్షల మంది, చైనాలో 23 లక్షల మంది చనిపోయారు. ఇది ప్రపంచంలో ఆ సంవత్సరం సంభవించిన మరణాల్లో 12%. వాయు కాలుష్యానికి గురై భారత్లో మరణించిన 5 ఏళ్లలోపు చిన్నారుల సంఖ్య 1,69,400 మంది. చిన్నారుల విషయంలో రెండో స్థానంలో ఉన్న దేశం నైజీరియా. అక్కడ 1,14,000 మందికి పైగా పిల్లలు వాయు కాలుష్యం బారిన పడ్డారు. పాకిస్తాన్లో 68,000 మందికి పైగా, ఇథియోపియాలో 31,000 మందికి పైగా, బంగ్లాదేశ్లో 19,000 మందికి పైగా పిల్లలు ఈ వాయు కాలుష్యం బారిన పడి చనిపోయారు. వాయు కాలుష్యం 5 ఏళ్లలోపు పిల్లల మీద దారుణమైన ప్రభావాన్ని ఆ సంవత్సరం చూపించింది. పైన చెప్పిన సంఖ్య నేరుగా వాయు కాలుష్యంతో చనిపోయిన వారు. అంతేకాదు, వాయు కాలుష్యంతో సంబంధం ఉన్న కారణాలతో 7 లక్షల మంది చనిపోయారు. వాయు కాలుష్యం తరువాత చిన్నారుల్ని చంపుతోంది పౌష్టికాహార లోపం. ఆ 7 లక్షల మంది పిల్లల్లో 5 లక్షల మంది ఇంట్లో మనకు తెలియకుండానే తయారయ్యే వాయు కాలుష్యానికి బలైన వారే. ఈ చావులు ఆసియా, ఆఫ్రికా దేశాల్లోనే ఎక్కువ. అక్కడ వంటింట్లో నుంచి వచ్చే పొగ, కలుషిత ఇంధనం ఇందుకు కారణమవుతున్నాయి. The state of global air 2024 ఇచ్చిన నివేదిక కలవరపెట్టేదే. దక్షిణాసియాలో అధిక రక్తపోటు, ఆహార సమస్య, పొగాకు వల్ల సంభవించే వ్యాధులతో చనిపోతున్న వారికంటే వాయు కాలుష్యంతో చనిపోతున్న వారే ఎక్కువ. వాయు కాలుష్యం కారణంగా 2021లో సంభవించినన్ని చావులు ఇంతకు ముందెన్నడూ చరిత్ర చూడలేదు.